యమదూతలకు పుణ్యం గురించి బోధిస్తున్న విష్ణు పార్షదులు. శాస్త్రం ఆమోదించిన పనులను చేస్తే వచ్చేది పుణ్యం, కానిది పాపం. ఇక పుణ్యాత్ములంటే మంచివారితో సహవాసం చేయటము, ఇంటి కులాచారాన్ని పాటిస్తూ జపతపాలు దానధర్మాలు చేసేవారంతా పుణ్యాత్ములు. వీరంతా విష్ణువునకు ఇష్టమైన వారే. అలాగే పుణ్యకార్యాలంటే అన్నదానం, కన్యాదానం, గోదానం, శాలిగ్రామదానం చెయ్యటం, అనాథ ప్రేత సంస్కారం చెయ్యటం, తులసివనాన్ని పెంచటం, తటాకాలు త్రవ్వించటం, శివకేశవులను ఎప్పుడూ పూజించటం, ఎల్లప్పుడూ హరినామస్మరణ చేయటం వంటి అన్ని పుణ్యకార్యాలే. అలాగే మరణించే ముందు నారాయణ అని కానీ, శ్రీహరి అని కానీ, శివశివ అని కానీ స్మరించేవారు తప్పకుండా పుణ్యలోకాలకే చేరుకుంటారు. తెలిసి కానీ తెలియక కానీ ఏ రూపంలోనైనా హరినామస్మరణ చేసినా విన్నా వైకుంఠం చేరుకుంటారు. శుభం భూయాత్.